మిత్రులందరికీ నమస్కారము, నవరాత్రి శుభాకాంక్షలు. సో ఆనందంగా గడపాలంటే మనకు పర్యావరణము బాగుండాలని అనుకున్నాము. ఈ పర్యావరణంలో భాగమైనటువంటి నీరు, వాయువు, భూమి, వాతావరణం అంతా కాలుష్యరహితంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటామని అనుకున్నాము. ఇంతకుముందు వీడియోలలో ఈ పర్యావరణంలో ముఖ్యమైనటువంటి వాయువు గురించి, వాయు కాలుష్యం గురించి తెలుసుకున్నాం. మరియు నీరు నీరు ప్రాముఖ్యత గురించి, నీరు అతి విలువైన వనరు అని చెప్పుకున్నాము. నీరు కాలుష్యము వివిధ రకాలుగా జరుగుతుంది. శుద్ధి చేయనటువంటి మురుగునీరు నదులలో, చెరువులలో, సరస్సులలో కలిసి ఉపరితల జలము మరియు భూగర్భ జలాలు కలుషితమవుతాయి. దీనికి ప్రధానమైన కారణాలలో మనకు పరిశ్రమల నుంచి వచ్చేటువంటి మురుగునీరు, భారీ లోహాలు, రసాయనాలు, బొగ్గు కాల్చినటువంటి బూడిద, ఈ మొదలైన వస్తువులన్నీ మనకు పరిశ్రమల నుండి వెలువడి నదులలో కలవటం వల్ల నీరు కలుషితమవుతుంది. రెండోది, వ్యవసాయ భూముల నుంచి వెలువడేటువంటి బయటకు వెళ్ళేటువంటి నీళ్లు వ్యవసాయానికి ఉపయోగించినటువంటి ఎరువులు, పురుగు మందుల వల్ల కలుషితమయ్యి అవి నదులలో, భూమిలో కలుషితం వల్ల నీరు కలుషితమవుతుంది. మూడోది, నగరాలు, పట్టణాల నుంచి వచ్చేటువంటి డ్రైనేజీ నీరు, అందులో కలిగిన కలిసినటువంటి వివిధ రకాలైన సబ్బులు, రసాయనాలు, ఇలాంటి నీరంతా మనకు మురికాలువల గుండా నదులలో ప్రవహించి నదులు, భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. తర్వాత రెండోది, విద్యుత్ కేంద్రాల నుంచి, పరిశ్రమల నుంచి వెలువడే మురుగునీరే కాకుండా వాటి పరిశ్రమలు, విద్యుత్ కేంద్రాల యొక్క యంత్రాలను చల్లబరచడానికి ఉపయోగించినటువంటి నీరు ఏదైతుందో అది వేడి నీరుగా మారి బయటకు వచ్చి అవి చెరువులలో, నదులలో కలవటం వల్ల చేపలు మరియు ఇతర జలచరాలు మరణిస్తున్నాయి, నీరు కలుషితమవుతుంది. తర్వాత మనము వాడేటువంటి ప్లాస్టిక్లో ప్లాస్టిక్ వస్తువుల వల్ల వాటి అణువుల నుండి నీళ్ళల్లో కలిసి నీరు కలుషితమవుతున్నాయి. ఈ విధంగా కలుషితమైన నీరు తాగటం వల్ల మనకు అనారోగ్యం మరియు వ్యాధుల బారి పడుతున్నాము. చేపలు, జలచరాలు మరణిస్తున్నాయి. తర్వాత నీటి యొక్క లభ్యత, పరిశుద్ధమైనటువంటి నీటి లభ్యత తగ్గిపోతుంది. ఇటు జనాభా పెరిగి అటు నీటి లభ్యత తగ్గటం వల్ల నీటి కొరత ఏర్పడుతుంది. తర్వాత పరిశ్రమలకు, వ్యవసాయానికి ఉపయోగపడే నీటి యొక్క లభ్యత కూడా తక్కువవుతుంది. ముఖ్యంగా పరిశ్రమలు అంటే ఆహారాన్ని తయారు చేసే పరిశ్రమలు, మందులు తయారు చేసే కంపెనీ మంచినీరే కావాలి. కాబట్టి నీటి కొరత ఏర్పడుతుంది పరిశ్రమలకు కూడా. ఈ విధంగా కలుషితమైనటువంటి నీటి వల్ల మనకు చాలా హాని కలుగుతుంది. కాబట్టి ఈ కలుషితాన్ని ఎలా అరికట్టాలనేది ముందు ముందు వీడియోలో తెలుసుకుందాము.